Andhra Pradesh CM Jaganmohan Reddy గారు తాజాగా కొట్టిన నిన్నటి సిద్ధం వేదిక సభ ప్రాంగణం దద్దరిల్లిందనే చెప్పాలి. దెబ్బకు ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్కు చేదు అనుభవం ఒకటి ఎదురైంది. ఇప్పటికే నారా lokesh పాల్గొంటున్న శంఖారావం సభలకు జనం రాక ముఖం చాటేస్తున్నారు. డబ్బులిచ్చి జనాన్ని పట్టకరండ్రా అన్నా కూడా ఇంట్లోకే జనం బయటికి టీడీపీకి జేకొట్టేందుకు రావడం లేదు. ఇక ఇప్పుడు పొత్తు పార్టీల కుమ్ములాట కూడా చిన్నబాబు అంటే ఈ నారా లోకేష్కు పెద్ద సమస్యగా మారింది. నారా lokesh శంఖారావం సభలు జరుగుతున్న తరుణంలో ఒక్కసారిగా టీడీపీ జనసేన పొత్తు బెడిసి కొట్టింది. అనంత అర్బన్ టికెట్ తమకేనంటూ టీడీపీ జనసేన నేతలు వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలోనే ఒకరినొకరు తీసుకొచ్చి కొట్టుకున్నారు lokesh ముందు. ఈ ఘర్షణ lokesh కంటి ముందే జరుగుతుండడం విశేషం. lokesh స్టేజ్ మీద మాట్లాడుతున్న టైంలో ఇదంతా జరిగినట్లుగా తెలుస్తుంది. అనంత అర్బన్ టికెట్కు టీడీపీ తరఫున ప్రభాకర్ చౌదరి పోటీ చేయాలని భావిస్తున్నారు. అలాగే జనసేన తరఫున వరుణ్ ఆశిస్తున్నారు. కలిసి పనిచేయాలని ఇరు పార్టీ నేతలు పదే పదే చెబుతున్నా అది ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? ఏళ్ల నుంచి కష్టపడి ఇప్పుడిప్పుడు పార్టీ ఏదో ఆశిస్తే మంచి సీట్ వస్తుందిలే అని అనుకుంటుంటే అది లేక ఇది లేక ఇద్దరు కలిసి పనిచేయండి అంటే ఎవడిస్తాడు డబ్బు, ఎవడు పెట్టుకుంటాడు డబ్బు? ఇక్కడే మొదటికే బెడిసి కొడుతుంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలుస్తారా, మేము పిచ్చినా కొడుకులమా అంటూ ఇప్పుడు కార్యకర్తలు రగిలిపోతున్నారు. lokesh నిండు సభలోనే ముఖంపై గుద్దులాటతో రెచ్చిపోయారు ఇద్దరు ఇరువురు. దీంతో అక్కడున్న వాళ్ళంతా అదుపు చేసే కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇంత దారుణంగా కొట్టుకుంటుంటే కూడా chandrababu కానీ నారా lokesh కానీ ఇన్సెత్తు కూడా ఇజ్జత్ అనిపించడం లేదా చెప్పండి? ఏదైనా మనసుంటే మార్గం ఉంటుంది. కార్యకర్తలను ప్రజలను మోసం చేసి పబ్బం గడపాలి ఈ ప్రజల ఓట్లతోనే అంటే ఎలా? ఖచ్చితంగా తగిన బుద్ధి ప్రజానికం రాబోయే రోజుల్లో చెప్తుంది, ఎలాంటి సందేహం లేదు. ఏదేమైనా chandrababu ను కానీ pawankalyan కానీ మోదీని కానీ నమ్మే పరిస్థితే లేదు. ఇక కాసుకోండ్రా, ఇక యుద్ధం మామూలుగా ఉండదు అంటున్నారు వైసీపీ నాయకులు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.